హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం గురించి ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందనమాట. మనకు బడ్జెట్లో సమావేశాలు జరుగుతూ ఉన్నాయి కదండి. ఈ బడ్జెట్ సమావేశాల్లో మరి రైతన్నులకు సంబంధించిన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. మరి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి రైతుకి కూడా ఏడాదికి 20,000 రూపాయలు పెట్టుబడి సాయాన్ని అందిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఈ పథకాన్ని అమలు చేయలేదని చెప్పి రైతన్నలు అలాగే ప్రజలు కూడా చాలా నిరాశతో ఉన్నారన్నమాట. మరి వీరందరికీ కూడా మరి మంచి శుభవార్త అయితే చెప్పారండి. మరి బడ్జెట్లో అయితే దీనికి సంబంధించి నిధులను కేటాయించి ఆమోదించడం కూడా జరిగింది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. వెరిఫికేషన్ అవ్వంగానే రైతన్నల అకౌంట్లోకి డబ్బులు అనేవి వేస్తామని చెప్పి ఒక న్యూస్ కూడా బయటికి రావడం జరిగిందనమాట. వెరిఫికేషన్ ప్రాసెస్ ఏంటి, మరి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ఎలా చేస్తారు, ఏ అర్హత ఉంటే రైతులకు డబ్బులు అకౌంట్లో పడతాయి లేకపోతే పడవు అన్న విషయాన్ని ఈరోజు వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీరు అలా చూస్తేనే వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ మీకు అర్థమవుతాయి, మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారు. దీంతో పాటుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఎంతవరకు ఎవరైనా కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మన ఛానల్లో రెగ్యులర్గా అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి గవర్నమెంట్ పథకం యొక్క అప్డేట్ అనేది ఎప్పటికప్పుడు ఉంటుందండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సన్న చిన్నకారు రైతులు, అలాగే కౌలు రైతులు, దేవాదాయ భూములు, అటవీ భూములు, బీడు భూములు సాగు చేసుకునే రైతన్నులందరూ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చండి. మనకి ఆల్రెడీ రబీ సీజను, ఖరీఫ్ సీజన్ రెండు సీజన్లు అయిపోయినప్పటికీ ఇంతవరకు కూడా దీనికి సంబంధించిన డబ్బులు అనేవి అకౌంట్లో అయితే పడలేదన్నమాట. రైతన్నులందరూ కూడా ఈ యొక్క పెట్టుబడి సాయం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. మరి రాష్ట్రంలో చాలా మటుకు సన్న చిన్నకారు రైతులు, పేద రైతులే ఉన్నారు. వారందరికీ కూడా ఈ డబ్బులు అనేవి ఎంతగానో ఉపయోగపడతాయి కాబట్టి ఈ డబ్బుల కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మనకి ఈ 20,000 రూపాయలు రాష్ట్రం వాటా 14,000 రూపాయలు, అలాగే కేంద్రం వాటా 6,000 రూపాయలు అనమాట. అనుకున్నట్టుగానే కేంద్రం తమ వాటా కింద ఇవ్వవలసిన 6,000 రూపాయలు 2024 సంవత్సరానికి సంబంధించి ప్రతి రైతన్న అకౌంట్లోకి జమ చేయడం అయితే జరిగింది. కాకపోతే ఇంకా కొత్తగా ఏర్పడింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఈ డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేయలేదండి. దీనికి సంబంధించిన రీజన్ ఏంటంటే మన గవర్నమెంట్ అనేది కొత్తగా ఫామ్ అయింది కాబట్టి గవర్నమెంట్ని కొంచెం గాడిలో పెట్టాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది ఇవ్వడము. కాకపోతే అమలు చేయడం మాత్రం కంపల్సరీ అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. అన్నట్టుగానే మరి మనకి బడ్జెట్లో డబ్బులు అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ డబ్బులు ఆమోదించడం కూడా జరిగింది కాబట్టి ఇవి అర్హత గల ప్రతి రైతుకి వారి వారి అకౌంట్లలో జమ చేస్తాము అని చెప్పడం జరిగిందండి. దీనికి సంబంధించి ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 54 లక్షల మందికి పైగా రైతన్నలకు ఈ డబ్బుల ద్వారా లబ్ధి చేకూరిపోతుందండి. కాకపోతే ప్రతి రైతు కూడా మీ యొక్క అకౌంట్లు అనేవి వెరిఫికేషన్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలన్నమాట. ముందుగా ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ చేసి ఉంచుకోండి. ఈకేవైసీ ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే డబ్బులు అనేవి పడతాయండి. ఈ అన్నదాత డబ్బులే కాదండి, సూపర్ 6 పథకాల్లో ఏ పథకమైనా మీకు రావాలంటే కనుక ముందుగా మీరు ఈకేవైసీ ప్రాసెస్ అనేది చేయించుకుని ఉండాలన్నమాట. తర్వాత మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింకప్ చేయండి. దీంతోపాటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబరు అలాగే ఫోన్ నెంబర్ రెండు లింకప్ చేసి తర్వాత బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఏ లింకులు అనేవి అక్కడ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ని వెరిఫికేషన్ అనేది చేసుకోవాలన్నమాట. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఆన్లో ఉందా లేదా, యాక్టివ్లో ఉందా లేదా అనేది ఒక్కసారి మీరు బ్యాంకుకి వెళ్ళి చెక్ చేసుకోండి. దీంతో పాటుగా ఇంకా ఎవరైనా కొత్తగా అన్నదాత సుఖీభవ పథకానికి రైతులు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వెంటనే మీరు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క పొలానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అంటే పట్టాదారు పాస్బుక్ ఉంటుంది కదండి, ఆ పట్టాదారు పాస్బుక్కు తీసుకువెళ్ళి 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకువెళ్ళి మీ యొక్క సచివాలయాల్లో కానీ రైతు భరోసా కేంద్రాల్లో కానీ మీరు అప్లై చేసుకుంటే కనుక మీకు ఈ యొక్క పథకానికి మీరు ఎలిజిబిలిటీ అవుతారనమాట. కాబట్టి ఆల్రెడీ 2024 సంవత్సరానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 6,000 ఇచ్చేసింది కాబట్టి, కేంద్ర ప్రభుత్వం 6,000 ఇచ్చేసింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన 14,000 రూపాయలు కూడా మరి బడ్జెట్లో ఆల్రెడీ బడ్జెట్ ప్రవేశపెట్టారు కాబట్టి ఈ డబ్బుల్ని ఒకేసారి 14,000 రూపాయలని రైతన్నల అకౌంట్లోకి జమ చేయాలని చెప్పి నిర్ణయం కూడా తీసుకోబోతున్నారనమాట. కాబట్టి మనకి ఉగాది సందర్భంగా ఉగాదికి రైతన్నలందరికీ కూడా పండగ పూట మంచి శుభవార్త చెప్పాలనే ఉద్దేశంతో పండగ పూట ప్రతి ఒక్క రైతుకి కూడా యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి అకౌంట్లోకి క్రెడిట్ కాబోతున్నాయండి. కాబట్టి రైతన్నలందరూ ఎక్కడా నిరాశ చెందవలసిన పని లేదు. మీ డబ్బులు అనేవి మీకు ఉగాది పండగ కల్లా అకౌంట్లో పడతాయి. ఈ 10 రోజులు టైం ఎందుకు, 15 రోజులు టైం ఎందుకు అని అనుకున్నట్టయితే కనుక ఈ 15 రోజుల్లో కూడా మనకి వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. మనకు తెలియకుండానే వెరిఫికేషన్ అనేది జరిగిపోతుందండి. మేము ఇంకా ఏమి ఇవ్వలేదు కదా, వెరిఫికేషన్ ఎలా చేస్తారని మీరు అనుకోవద్దు. మన డీటెయిల్స్ అన్నీ ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గర ఏదో ఒక విధంగా ఫీడ్ అయిపోయి ఉంటాయి. కాబట్టి మనం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులమా కాదా అని చెప్పుకోవాలంటే కనుక ముందుగా మనం అర్హత సాధించాలన్నమాట. ఈ అర్హత కోసమే వెరిఫికేషన్ అనేది చాలా క్లారిటీగా చాలా స్పీడ్గా జరుగుతుంది. ఈ వెరిఫికేషన్స్ ప్రాసెస్ అన్ని కంప్లీట్ చేసేసి మనకి ఉగాది పండగ కల్లా ఈ అన్నదాతలకి డబ్బులు అనేవి అకౌంట్లో వేయబోతున్నారు అనమాట. ఇదండి ఇవాళ వీడియో. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.